Please subscribe Myna stories. Anasuya కుటుంబ సభ్యులు ఎన్నో అపాయాలు ఆపదలు ఎదుర్కొని నిధి అన్వేషణ కొనసాగిస్తూ ఉంటారు. చివరిగా పడమర దిశగా ప్రయాణం చేసి మ్యాప్లో ఉన్న కొండ దగ్గరకు వెళితే అక్కడ నిధి సొంతమవుతుందని భావిస్తారు. త్వరగా నిధి సొంతం చేసుకొని ఇంటికి తిరిగి వెళ్ళిపోవాలని నిర్ణయించుకుంటారు. ఆ విధంగా ప్లాన్ చేసుకొని ఆ రాత్రికి టెంట్లో నిద్రపోతారు. తెల్లవారింది. అందరూ నిద్రలేచి ప్రయాణానికి సిద్ధమవుతూ ఉంటారు. కానీ తోడికోడళ్ళు మాత్రం నిద్రలేవరు. అది చూసిన అనసూయకు చాలా కోపం వస్తుంది. రాణి, వాణి, తెల్లవారింది, నిద్రలేవండి, ఆలస్యమవుతుంది. ఈరోజు ఎలాగైనా సరే ఆ నిధిని సొంతం చేసుకొని ఇంటికి తిరిగి వెళ్దామనుకున్నాం కదా, లేవండి లేవండి. ఇంకొంచెం సేపు పడుకుంటామత్తయ్యా, ప్లీజ్ అత్తయ్యా, ప్లీజ్. ఒసే బుద్ధిలేని గాడిదల్లారా, మనం అస్సలు ఇక్కడికి వచ్చిన పనేంటి? అది చూసుకొని ఇంటికి వెళ్ళిపోదామన్న ధ్యాసే లేదు. ఇలా ఆలస్యం చేస్తే ఈరోజు కూడా ఈ దీవిలోనే ఉండిపోవాల్సి వస్తుంది.
అత్తయ్యా.
ముందు లేస్తారా, నాలుగు తగిలించమంటారా?
అమ్మో వద్దొద్దు, ఇదిగో లేచామత్తయ్యా, ఒక్క నిమిషంలో రెడీ అయి మీ ముందుంటాం.
సరే సరే, త్వరగా బయలుదేరండి.
అలాగే అత్తయ్యా.
అలా కుటుంబ సభ్యులంతా త్వరగా సిద్ధమై పడమర దిశగా ప్రయాణం మొదలుపెట్టారు. అలా కొంతసేపటి ప్రయాణం తరువాత వారికి ఒక పెద్ద మర్రి చెట్టు కనపడింది. అప్పటికే నడిచి నడిచి బాగా అలసిపోయిన కుటుంబ సభ్యులు ఆ చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు. ఆ చెట్టుపై ఓ రాక్షసుడున్నాడు. వాడు చెట్టు కింద విశ్రాంతి తీసుకుంటున్న కుటుంబ సభ్యులను చూశాడు. వాడికి అమితానందం కలిగింది. వెంటనే చెట్టు మీద నుండి కిందకి దూకాడు. ఆ రాక్షసుణ్ణి చూసి కుటుంబ సభ్యులంతా హడలిపోయారు. భయంతో బొమ్మల్లా నిలబడిపోయారు. అప్పుడు రాక్షసుడు,
అబ్బా, ఎన్ని రోజులవుతుందో నరమాంసం తిని. ఈరోజు నా పంట పండింది. రోజుకొకరి చొప్పున విందు భోజనం చేస్తాను. మొత్తం ఎంతమంది మీరు? 1, 2, 3, 6. 6 రోజులు నాకు పండగే.
బాబ్బాబు, మమ్మల్ని వదిలేయి, నీకు పుణ్యం ఉంటుంది. నీకు కావలసినన్ని కోళ్ళు మేకలు తెచ్చి పెడతాం, అవి తిని నీ ఆకలి తీర్చుకో.
నేను అలాంటివి రోజూ తింటూనే ఉంటాను. కానీ నరమాంసం రుచే వేరు. ఈరోజు మీలో ఒకరికి నా ఆకలి తీర్చే అదృష్టం దక్కబోతుంది. ముందుగా మీలో ఎవరికి ఆ అదృష్టం ప్రసాదించాలి
అనుకుంటూ కుటుంబ సభ్యులందరినీ పరీక్షగా చూస్తూ ఉన్నాడు ఆ రాక్షసుడు. అప్పుడే వాడి దృష్టి తోడికోడళ్లపై పడింది.
వీళ్ళు ఎంత అందంగా ఉన్నారు! వీళ్ళని చూస్తూ నా కళ్ళు రెప్పవాల్చడం కూడా మర్చిపోయాయి
అనుకున్న రాక్షసుడు వెంటనే తోడికోడళ్ల మధ్యలోకి వెళ్ళి నిలబడ్డాడు.
అబ్బబ్బబ్బబ్బా, ఏమందం ఏమందం! మీరు మనుషులా లేక అప్సరసలా? అందచందాల్లో అప్సరసలకి ఏమాత్రం తీసిపోరు. మీ పేర్లేంటి?
రాణి, వాణి.
ఓహో, మీ పేర్లు కూడా బాగున్నాయి. కానీ నేను మాత్రం రంభా ఊర్వశి అని పిలుస్తాను.
నువ్వు ఎలా పిలిచినా పర్వాలేదు, కానీ మమ్మల్ని మాత్రం తినకు.
నేను మరీ అంత మూర్ఖుల్లా కనిపిస్తున్నానా? అప్సరసలాంటి అందగత్తెను పెళ్లి చేసుకోవాలనేది నా చిరకాల వాంఛ. అది నెరవేరకుండానే చనిపోయి ఇలా రాక్షసుడిలా మారాను. అందుకని మిగతా వారందరినీ తిన్నా మీ ఇద్దరికి మాత్రం ఏ హాని కలగనివ్వను. నేను మీ ఇద్దరినీ పెళ్లి చేసుకుంటాను.
ఏంటి పెళ్ళా? మాకు ఆల్రెడీ పెళ్ళైపోయింది. ఇదిగో వీరే మా భర్తలు.
అయినా నాకేం అభ్యంతరం లేదు. మీకు కూడా ఏ అభ్యంతరం ఉండదు. ఎందుకంటే మీకు మీ భర్తలు ఇక ఉండరు. నేను తినేస్తాను కదా.
వద్దు వద్దు, అలా చెయ్యొద్దు, నీకు పుణ్యం ఉంటుంది.
నా కొడుకుల్నేమీ చెయ్యొద్దు, కావాలంటే నన్ను తిని వాళ్ళను వదిలిపెట్టు
ఎవ్వరినీ వదిలే ప్రసక్తే లేదు. ముందు ఈ ముద్దుగుమ్మల్ని పెళ్లి చేసుకొని ఆ తర్వాత మిమ్మల్ని విందు భోజనం చేస్తాను.
మాకు పెళ్ళైపోయింది, నీకెన్నిసార్లు చెప్పాలి? అయినా రాక్షసుడితో పెళ్ళేంటి? మాకిష్టం లేదు
మీ ఇష్టంతో నాకేం పని? మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా నేను మిమ్మల్ని పెళ్లి చేసుకోవటం ఖాయం
అని రాక్షసుడు పెండ్లి కొడుకులా రెడీ అయ్యాడు. ఏదో గొనుక్కుంటూ గుండ్రంగా చెయ్యి తిప్పగానే తోడికోడళ్ళు కూడా పెళ్లి కూతుళ్ళలా మారిపోయారు. పట్టుచీర బంగారు నగలతో ధగధగా మెరిసిపోతూ ఉన్నారు. వారిని చూసి రాక్షసుడు మైమరిచిపోయాడు. కుటుంబ సభ్యులందరూ భయపడుతూ అలాగే చూస్తూ నిలబడిపోయారు. తోడికోడళ్లకు ఏం చెయ్యాలో అర్థం కాలేదు. వాణి రాణికి సైగ చేసింది. వెంటనే రాణి కళ్ళు తిరిగి పడిపోయింది.
అయ్యో రాణి, ఏమైంది? లేచి మంచినీళ్లు తాగు.
అయ్యో, నా రంభకేమైంది?
ఏమీ లేదు, మేము సరిగ్గా భోజనం చేసి చాలా రోజులవుతుంది, అందుకే నీరసంతో కళ్ళు తిరిగి పడిపోయింది.
అయ్యయ్యో, అవునా? నన్ను పెళ్లి చేసుకుంటే మీకు ఇలాంటి పరిస్థితి అస్సలు రాదు. మిమ్మల్ని మహారాణుల్లా చూసుకుంటాను. మీరు ఏది తినాలంటే అది క్షణాల్లో తెప్పిస్తాను. ఇలా చూడండి నా శక్తి ఏమిటో
అని రాక్షసుడు ఏదో మంత్రాలు చెబుతూ తన చేతిని గుండ్రంగా తిప్పాడు. వెంటనే రకరకాల తినుబండారాలు ప్రత్యక్షమయ్యాయి.
ఆహా, అద్భుతం! నీకు చాలా శక్తులున్నాయే. ఇన్ని రకాల వంటలు మేమెప్పుడూ చూడలేదు.
ఇవేముంది, ఇంకా రకరకాలు తెప్పించగలను.
మా కోసం ఇన్ని పదార్థాలు తెప్పించావు, మేము కూడా నీకొకటి ఇవ్వాలనుకుంటున్నాం.
ఏంటది?
ఒక్క నిమిషం ఆగు. ఇదిగో ఈ పండ్లు తీసుకో, చాలా అమోఘంగా ఉంటాయి, అమృతమంత రుచిగా ఉంటాయి, తీసుకో.
నాకొద్దు, నేను కాయలు పళ్ళు లాంటివి తిన్ను. పచ్చి మాంసం మాత్రమే తింటాను.
మేమెంతో ప్రేమగా ఇస్తున్నాం, ఈ ఒక్కసారి తినొచ్చు కదా. మేం నీ మీద అలిగాం. నువ్వు ఈ పండ్లు తింటేనే మేము నువ్వు తెప్పించిన భోజనం చేస్తాం.
అయ్యో, మీరు అలా చిన్నపుచ్చుకోకండి. మీకోసం ఈ పళ్ళేంటి, ఏదైనా తినేస్తాను. ఏది ఇలా ఇవ్వండి.
ఇవిగో తీసుకో.
అని ఆ రాక్షసుడికి వాణి తన బ్యాగ్లో దాచుకున్న ఎరుపు రంగు వింత పండ్లని ఇచ్చింది. ఒకరి తర్వాత ఒకరు వాడితో 10-15 పండ్లు తినిపించారు. అవి తిన్న రాక్షసుడికి మైకం కమ్మింది. కింద పడిపోయాడు. ఆ వింత పండ్ల ప్రభావం వల్ల వాడు చీమంత చిన్నగా అయిపోయాడు. వెంటనే ఆ రాక్షసుణ్ణి ఓ సీసాలో పెట్టి గట్టిగా మూత పెట్టారు. ఆ సీసాని ఇంకొక డబ్బాలో, ఆ డబ్బాని ఇంకొక బాక్స్లో పెట్టి గట్టిగా మూతలు బిగించారు. వెంటనే ఓ గొయ్యి త్రవ్వి అందులో పాతిపెట్టారు. ఆ రాక్షసుడి పీడ విరగడవ్వటంతో వాడు చేసిన మాయ కూడా పటాపంచలైపోయింది. కుటుంబ సభ్యులంతా ఊపిరి పీల్చుకున్నారు. ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా అక్కడ నుండి వెళ్ళిపోయారు. అందరూ తోడికోడళ్ల సమయస్ఫూర్తిని, తెలివితేటల్ని మెచ్చుకున్నారు. కొంతసేపటి ప్రయాణం తర్వాత వారనుకున్న కొండ దగ్గరికి చేరుకున్నారు. ఆ కొండ చుట్టూ తిరిగి చూస్తే వారికి ఒక గుహ కనిపించింది. కుటుంబ సభ్యులందరూ ఆ గుహ లోపలికి వెళ్ళారు. ఇంతకీ ఆ గుహలో ఏముంది? వారు నిధిని సొంతం చేసుకున్నారా? తర్వాతి భాగంలో చూద్దాం.